నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. నేను ప్రస్తుతం జూబ్లీహిల్స్ దగ్గర ఉన్నాను. Thirty first night drunk and drive జరుగుతోంది ఇక్కడ. సిటీలో ప్రతి చౌరస్తాలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్స్ పెడతాము. ఎవరైనా మద్యం సేవించి వాహనం నడిపితే కనుక కఠినమైన చర్యలు తీసుకుంటామని పోలీసు అధికారులు చెప్పిన విషయం మనకు తెలిసిందే. మొత్తంగా ఒక ట్రాఫిక్ ఆంక్షలు కూడా నగరవ్యాప్తంగా కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పబ్బులకు కూడా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. రాత్రి ఒంటి గంట తర్వాత, అర్ధరాత్రి ఒంటి గంట దాటిన తర్వాత ఎవరైనా సెలబ్రేషన్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము, పబ్కి సంబంధించిన లైసెన్స్ను కూడా రద్దు చేస్తామని హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో పూర్తిగా పోలీసు ఆంక్షల మధ్య ప్రస్తుతం నగరం కనిపిస్తుంది. మరోవైపు చాలా చోట్ల ఫ్లైఓవర్స్ను కూడా మూసివేశారు. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర కూడా పూర్తిగా అర్ధరాత్రి తర్వాత అక్కడ రాకపోకలు నిలిపేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. నగరంలో చాలా చోట్ల కూడా ఫ్లైఓవర్లన్నీ కూడా మూసేశారు. ప్రతి ప్రా రద్దీ ఉన్నటువంటి ఏరియాలో డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమం జరుగుతుంది. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎందుకంటే థర్టీ ఫస్ట్ నైట్ మద్యం సేవించి చాలామంది బయటకు వచ్చి ప్రమాదాలకు గురవుతున్న నేపథ్యంలో అలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండేందుకు కట్టుదిట్టమైనటువంటి చర్యలు పోలీసు యంత్రాంగం తీసుకుంటుంది. మనం స్క్రీన్ మీద చూడొచ్చు, ప్రతి వీకెండ్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ జరుగుతుంది. కానీ ఇప్పుడు thirty first night drunk and drive చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే థర్టీ ఫస్ట్ నైట్ ఎనిమిది గంటల నుంచే పోలీస్ అధికారులు మొన్ననే స్పష్టం చేశారు, ఎనిమిది గంటల నుంచే చాలా ప్రాంతాల్లో నగరంలో డ్రంక్ అండ్ డ్రైవ్స్ చేస్తాము. ఎవరైనా మద్యం తా సేవించి వాహనాలు నడిపితే కనుక వాళ్ళ వెహికల్కి సంబంధించి లైసెన్స్ను కూడా రద్దు చేస్తాం, బండి సీజ్ చేస్తాము. ఆరు నెలల కఠిన కారాగార శిక్ష ఉంటుంది. ఆరు నెలల శిక్షతో పాటు పదివేల రూపాయల జరిమానా కూడా వేస్తాము, చాలా సీరియస్గా తీసుకుంటామని పోలీసు అధికారులు చెప్పారు. సో ఇప్పుడు మనం చూస్తున్నాము, ప్రస్తుతం హైదరాబాద్లో నుండి జూబ్లీ హిల్స్ ఏరియాలో ప్రస్తుతం డ్రంక్ అండ్ డ్రైవ్ జరుగుతుంది. రాత్రి ఎనిమిది గంటల నుంచే నగరంలో చాలా ప్రాంతాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు, కార్లు ఆపుతున్నారు. వాళ్ళకి ఏదైనా అనుమానం వస్తే కనుక కారు ఆపుతున్నారు, డ్రైవర్ని పూర్తిగా చెక్ చేస్తున్నారు. వాళ్ళ నోటి దగ్గర పైపు పెట్టి బ్రీతింగ్ అనలైజర్ పెట్టి రీడింగ్ చెక్ చేస్తున్నారు. మద్యం సేవించినట్టు ఉంటే కనుక పక్కకి తీసుకెళ్లి వాహనం ఆపుతున్నారు. వాహనానికి సంబంధించి బండిని సీజ్ చేస్తున్నారు. సీజ్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకుని స్టేషన్కి తరలిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక కార్లే కాదు, ఆటోలు, టూ వీలర్స్ ఎవరి అందరినీ కూడా పూర్తిగా చెక్ చేస్తున్నారు. ఎవరైనా మద్యం సేవించినట్టుగా భావిస్తే కనుక వాళ్ళకి ఏమైనా వాళ్ళకి ఏమైనా చిన్నపాటి అనుమానం కలిగినా సరే పూర్తిగా ఆపేసి మనం చూడొచ్చు, బ్రీత్ అనలైజర్ పెడుతున్నారు ప్రతి ఒక్క వాహనదారుడిని, కారు డ్రైవర్ని, అలాగే అటు టూ వీలర్స్తో వచ్చేవాళ్ళు అనుమానం ఉంటే కనుక వెంటనే ఆపేస్తున్నారు, పూర్తిగా చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడే కాదు, నగరంలో చాలా ప్రాంతాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారు. పోలీస్ యంత్రాంగం చాలా సీరియస్గా దృష్టి పెట్టింది. మొన్ననే కొత్తకోట శ్రీనివాసరెడ్డి పోలీస్ అధికారి కూడా చెప్పారు. ఆయన ఏమన్నారంటే, నగరంలో ఎవరైనా సరే డ్రగ్స్ తీసుకొచ్చినా సరే, లేదంటే అతిగా మద్యం సేవించి వాహనం నడిపినా సరే వాళ్ళ మీద పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. డ్రగ్స్ సంస్కృతి ఇప్పుడు థర్టీ ఫస్ట్ నైట్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో చాలా చోట్ల విచ్చలవిడిగా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈసారి హైదరాబాద్లో అలాంటి సంస్కృతి ఉండకూడదు. ఏ పబ్లో కూడా డ్రగ్స్ని తీసుకొచ్చినా, ఎవరైనా క్రయ విక్రయాలు చేసినా డ్రగ్స్కు సంబంధించి వాళ్ళ మీద సంబంధిత సెక్షన్స్ పెట్టి పూర్తిగా కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో దాంట్లో భాగంగానే పబ్బుల్లో తనిఖీలు చేస్తున్నారు. ఎవరైనా ఒంటి గంటకే పర్మిషన్ ఇచ్చారు, ఏ పబ్ అయినా సరే, ఈవెంట్స్ అయినా సరే ఒంటి గంటకు మించి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేస్తే కనుక చట్టపరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ తీసుకుంటామని పోలీసు అధికారులు చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. నగర వ్యాప్తంగా కూడా ఈవెంట్స్ జరిగే ప్రాంతాల్లో కావచ్చు, తర్వాత పబ్స్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. మద్యం సేవించి ఎవరన్నా పిచ్చి వేషాలు వేస్తే డెఫినెట్గా వాళ్ళ తాట తీస్తాము, సంబంధిత సెక్షన్స్ పెడతాము, వాళ్ళని బొక్కులో వేస్తామని చాలా స్పష్టంగా చెప్పారు. ముఖ్యంగా టూ వీలర్స్ను కూడా చెక్ చేస్తున్నారు. మద్యం సేవించి బయటకు వస్తే కనుక వెంటనే వాళ్ళకి అనుమానం కలిగితే బ్రీత్ అనలైజర్ పెట్టి చెక్ చేస్తున్నారు. మరోవైపు డ్రగ్స్ ఒకవేళ తీసుకుంటే దానికి వెంటనే కూడా వెంటనే వెంటనే డ్రగ్స్ తీసుకున్నారా లేదా చెక్ చేయడానికి కొన్ని పాయింట్స్ పెట్టారు. చెక్ పోస్ట్లో యూరిన్ టెస్ట్ చేస్తున్నారు. యూరిన్ టెస్ట్లో కనుక వాళ్ళు క్లియర్ కట్గా రిపోర్ట్స్ వస్తాయి, డ్రగ్స్ తీసుకున్నారా లేదా, డ్రగ్ తీసుకుంటే ఏ డ్రగ్ తీసుకున్నారు, ఆ డ్రగ్ ఎంత క్వాంటిటీలో తీసుకున్నారు, తీసుకున్న ఎంతసేపు అవుతుంది, వీటన్నింటికి సంబంధించి డ్రగ్స్కి సంబంధించి పూర్తి స్థాయిలో రిపోర్ట్స్ సేకరించేందుకు చాలా పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ప్రతి చెక్ పోస్ట్ దగ్గర, ప్రతి కూడలి దగ్గర ఈ విధమైనటువంటి టెస్టులు జరుగుతున్నాయి. డ్రగ్స్కు సంబంధించి ఒకవేళ తేలితే డెఫినెట్గా వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని చెప్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్ను డ్రగ్స్ ఫ్రీ సిటీగా మార్చాలి, గతంలో ఉన్నటువంటి పరిస్థితులకి భిన్నంగా ఉండాలి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా స్పష్టంగా, చాలా సీరియస్గా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రకమైన ఆదేశాలు ఇచ్చారు పోలీస్ అధికారులకు. పోలీస్ అధికారులు కూడా చాలా సీరియస్గా ఎక్కడికక్కడ యాక్షన్ ప్లాన్తో కొన్ని టీమ్స్ ఏర్పాటు చేసుకుని నగర వ్యాప్తంగా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాలు చాలా పటిష్టంగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాము, ఇంకా న్యూ ఇయర్ కావటానికి ఇంకొక రెండు గంటల సమయం ఉంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ముందు ముందుగానే చేస్తున్నారు డ్రంక్ అండ్ డ్రైవ్. గత న్యూ ఇయర్కి మూడు నాలుగు గంటలు ముందుగానే ఎక్కడికక్కడ స్పెషల్ డ్రైవ్స్ పెడుతున్నారు. ఎవరైనా మద్యం సేవిస్తే కనుక, సేవించి వాహనం నడిపితే వాళ్ళు ప్రమాదాలకు గురవుతారు. వాళ్ళు వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం కాదు, వేరే ఎదుటిగా ఉన్నటువంటి వాళ్ళని గుద్దితే ఇతరుల ప్రాణాలు కూడా హాని కలిగించే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరూ కూడా మద్యం సేవించి రోడ్డు మీదకి వస్తే కనుక, వాళ్ళు పట్టుబడితే కనుక కఠినంగా శిక్షిస్తాము, వాళ్ళ తాట తీస్తామని పోలీసు అధికారులు చాలా సీరియస్ వార్నింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మనం ఫ్లైఓవర్ల విషయానికి వస్తే నగర వ్యాప్తంగా కూడా అన్ని ఫ్లైఓవర్స్ అర్ధరాత్రి తర్వాత మూసేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, తర్వాత ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి ఫ్లైఓవర్స్ను కూడా మూసివేశారు. ఒకవేళ వెళ్ళ వెళ్ళాలనుకుంటే ఎయిర్పోర్ట్కి వెళ్తే కనుక సంబంధిత టికెట్ చూపిస్తేనే దాని మీద ఫ్లైఓవర్ మీద వెళ్ళటానికి అవకాశం కనిపిస్తుంది. ఇక మిగతా సిటీలో ఉన్నటువంటి చిన్న చిన్న ఫ్లైఓవర్స్ అన్నీ కూడా మూసేశారు. దాంతోపాటు ప్రధానమైనటువంటి కూడళ్లలో ఎక్కడికక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి క్షుణ్ణంగా తనిఖీలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా టూ వీలర్స్ మీద ఎవరైనా ట్రిపుల్ రైడ్ చేసినా సరే, ర్యాష్గా డ్రైవ్ చేసినా సరే, వేగంగా వెళ్ళినా సరే వాళ్ళ మీద ఈ రకమైనటువంటి ఆంక్షలు ఉన్నాయి. అలా నిబంధనలను ఉల్లంఘిస్తే చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము థర్టీ ఫస్ట్ నైట్, ఇక న్యూ ఇయర్ రావడానికి చాలా కొద్ది సమయం మాత్రమే ఉంది. ప్రస్తుతం ఈ ఏరియాలో వాహనాల రద్దీ మనం చూస్తున్నాము, చాలా స్పష్టంగా కనిపిస్తోంది. వాహనాలు చాలా వేగంగా వెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. అయితే ఎవరైనా వేగంగా వెళితే పోలీసు అధికారుల కంటికి కనిపిస్తే కనుక వాళ్ళకి ఏమైనా అనుమానం వస్తే ఎవరిని ఉపేక్షించే పని కనిపించట్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా చెక్ చేస్తున్నారు. చెక్ చేసి వాళ్ళకి అనుమానం ఉంటే కనుక బ్రీత్ అనలైజర్ పెడుతున్నారు, రీడింగ్ చెక్ చేస్తున్నారు, ఎంత మోతాదులో మద్యం సేవించారు. ఒకవేళ మద్యం సేవిస్తే కనుక వెంటనే వాళ్ళని అదుపులోకి తీసుకుంటున్నారు. అదుపులోకి తీసుకుని వాళ్ళని స్టేషన్కు కూడా పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళ వాహనాన్ని కూడా అదుపులోకి తీసుకుంటున్నారు, వాళ్ళ వాహనాన్ని సీజ్ చేస్తున్నారు. వాళ్ళ బండికి సంబంధించిన లైసెన్స్ను కూడా రద్దు చేస్తామని తీవ్రమైనటువంటి హెచ్చరిక మనకి కనిపిస్తోంది. ఇక్కడ మనం చూస్తున్నాము డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా విస్తృతంగా జరుగుతుంది. ఇక్కడే కాదు, నగర వ్యాప్తంగా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా బాగా జరుగుతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఎక్కడ ఎవరు అయినా సరే తాగి రోడ్ల మీదకు వస్తే, రోడ్ల మీదకు వచ్చి వాహనాలు నడిపితే దానికి తగ్గట్టుగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో చాలా సీరియస్గా తీసుకుంటామని పోలీసు అధికారులు కూడా చెప్తున్నారు. మరోవైపు పబ్స్ విషయానికి వద్దాం. పబ్స్ దగ్గర కూడా ఒంటి గంట వరకు వాళ్ళకి సమయం ఇచ్చారు. పన్నెండు గంటలకి న్యూ ఇయర్ సెలబ్రేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఒక గంట సమయం ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల నుంచే ప్రోగ్రామ్స్ పెట్టుకుంటున్నారు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే సమయం మాత్రం ఒంటి గంట వరకు వాళ్ళకి అవకాశం ఇచ్చారు. పన్నెండుకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత ఒంటి గంట వరకు ఒక గంట సేపు సమయం ఇస్తారు. ఒంటి గంట తర్వాత ఎవరైనా సరే పబ్ నిర్వహించినా, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఒంటి గంట తర్వాత కూడా చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. మరోవైపు ఈ ఎక్కడైతే బార్ అండ్ రెస్టారెంట్స్ ఉంటాయో వాటికి కూడా సమయం అదే ఉంది. బార్ అండ్ రెస్టారెంట్స్ దగ్గర ఎవరైనా కస్టమర్స్ <coughs> మద్యం సేవిస్తే, సేవించిన తర్వాత వాళ్ళు తమ ఈ గమ్యస్థానాలకు వెళ్ళేటప్పుడు వాళ్ళ సొంత వెహికల్స్లో వాళ్ళే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళకూడదు. అది చూడాల్సిన బాధ్యత బార్ అండ్ రెస్టారెంట్ యజమానులు అని చెప్పారు. అవసరమైతే వాళ్ళకి సహకరించాలని చెప్పారు. మరోవైపు ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ సమయంలో అర్ధరాత్రి సమయంలో ఎవరైనా సరే క్యాబ్ డ్రైవర్లు కానీ క్యాబులు నడిపించే వాళ్ళు కానీ వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. రైడ్ యాక్సెప్ట్ చేయకపోతే, ఒకవేళ రిజెక్ట్ చేస్తే కనుక వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో ఎక్కడికక్కడ అన్ని ఆంక్షల నడుమ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతా పరంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని పోలీసు అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా బాగా జరుగుతుంది. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా సాధారణ ప్రజలకు ఇబ్బంది కలగదు. అలాగే మద్యం సేవించి ఒకవేళ రోడ్ల మీదకి వస్తే కనుక డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్తున్నారు. మనం అక్కడ చూడొచ్చు, కొంతమందికి పక్కకు పిలిచి అక్కడ మనం స్క్రీన్ అక్కడ మనం చూస్తున్నాము, వాహనాల్ని పక్కకు పెట్టేశారు కొంతమందిని. ఎందుకంటే వాళ్ళు మద్యం సేవించినట్టుగా నిర్ధారిస్తే వాళ్ళకి రీడింగ్లో ఆ పాయింట్స్ నమోదైతే వెంటనే వాళ్ళని పక్కకు తీసుకెళ్ళి ఆపుతున్నారు. తర్వాత వాళ్ళ వాళ్ళందరినీ కూడా వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తామని చెప్తున్నారు. వాళ్ళని సంబంధిత పోలీస్ స్టేషన్లో కూడా తరలించే పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తోంది. కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయిపోయాం, కానీ మద్యం తాగి వాహనాలు ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళకి చుక్కలు కనిపిస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే సమయం సరిగ్గా ఒంటి గంట అవుతుంది. ఒంటి గంటకి డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా జోష్గా కొనసాగుతుంది. ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారు. ఎవరికైనా అనుమానం వస్తే చాలు ఆ వెహికల్ని ఆపేస్తున్నారు, పక్కకి ఇట్లా తీసుకుంటున్నారు, పక్కకి తీసుకుని వాళ్ళు పూర్తిగా చెక్ చేస్తున్నారు, పైప్ పెడుతున్నారు నోట్లో. తర్వాత బ్రీత్ అనలైజర్తో వాళ్ళు ఎంత మేరకు మద్యం సేవించారో కూడా ఆ పాయింట్స్ ద్వారా క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఆ వాహనాన్ని కూడా సీజ్ చేశారు. అతిగా మద్యం సేవించి రోడ్డు మీదకి వస్తే వాళ్ళకి ఏ విధంగా పనిష్మెంట్ ఉంటుందో ఇక్కడ మనకి ప్రత్యక్షంగా కనిపిస్తుంది. వాళ్ళ పక్కకి తీసుకెళ్తున్నారు, వాళ్ళు ఏం చెప్పినా వినట్లేదు. ముందుగా మీరు మద్యం తాగారా లేదా అని నిర్ధారించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు నిజంగా తాగితే కనుక వాళ్ళ లైసెన్స్ను కూడా రద్దు చేస్తామని చాలా సీరియస్గా ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. వాళ్ళ వెహికల్ లైసెన్స్ రద్దు చేయడంతో పాటు బండిని సీజ్ చేస్తున్నారు. తర్వాత వాళ్ళ మీద కేసు కూడా బుక్ చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే పోలీసు అధికారులు ముందుగానే కొన్ని ఆంక్షలు పెట్టారు, ఎవరైనా సరే నిబంధనలు పెట్టారు. ఎవరైనా సరే న్యూ ఇయర్ రోజు థర్టీ ఫస్ట్ నైట్ మద్యం సేవించి రోడ్డు మీదకి వస్తే కనుక వాళ్ళకి ఆరు నెలల జైలు శిక్ష వేస్తామని చెప్తున్నారు. పదివేల రూపాయల జరిమానా ఉంటుందని చెప్తున్నారు. బండిని కూడా, లైసెన్స్ను కూడా మొత్తం రద్దు చేస్తామని చెప్తున్నారు. సో ప్రస్తుతం పోలీసు అధికారులు ప్రస్తుతం డ్రంక్ అండ్ డ్రైవ్లో చాలా బిజీగా ఉన్నారు. నగర వ్యాప్తంగా కూడా ప్రస్తుతం డ్రంక్ అండ్ డ్రైవ్ జరుగుతుంది. సమయం ఒంటి గంట అవుతుంది. కొత్త సంవత్సరం వచ్చేసింది. కొత్త సంవత్సరం జోష్లో చాలామంది నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ సంబరాలు చేసుకుంటున్నారు. మరోవైపు తాగుబోతుల భరతం కడతామని పోలీసు అధికారులు చెప్తున్నారు. ముందుగానే వాళ్ళకి ఆంక్షలు పెట్టేశారు. ట్రాఫిక్ ఆంక్షలు పూర్తిగా అమలవుతున్నాయి. ప్రస్తుతం నగర వ్యాప్తంగా కూడా ఫ్లైఓవర్లను మూసేశారు. తర్వాత ఎయిర్పోర్ట్కు వెళ్ళే ఫ్లైఓవర్స్ని అయితే కొన్ని నిబంధనలు పెట్టారు. ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు అయితే టికెట్ చూపించాలి. టికెట్ చూపిస్తే వాళ్ళు సాఫీగా హ్యాపీగా ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళొచ్చు. లేని పక్షంలో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఫ్లైఓవర్స్ మీద అనుమతించేది లేదు. అర్ధరాత్రి తర్వాత సిటీలో ఉన్న ప్రతి ఫ్లైఓవర్ను మూసేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు వాహనదారులు ఎవరైనా సరే మద్యం సేవించి వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తప్పకుండా ఉంటుంది. సంబంధిత సెక్షన్స్ నమోదు చేస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం అర్ధరాత్రి సమయం, కొత్త సంవత్సరం వచ్చిన జోష్లో యూత్ అంతా కూడా పండగ చేసుకుంటున్నారు. కొత్త సంవత్సరాన్ని ఆహ్వానం పలుకుతూ ఈ కొత్త సంవత్సరం మరింత జోష్గా ముందుకు పోవాలని చెప్పి వాళ్ళంతా ప్లాన్ చేసుకున్నారు. అయితే ఈ కొత్త సంవత్సరం రోజు సెలబ్రేషన్స్ మితి మీరితే, ఈ సెలబ్రేషన్స్ మద్యం మత్తులో కనుక వాళ్ళు ఫుల్గా సేవించి రోడ్డు మీదకి వస్తే అంతే స్థాయిలో వాళ్ళ భరతం పడతాం, వాళ్ళ తాట తీస్తామని పోలీసు అధికారులు కూడా హెచ్చరిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మరోవైపు పబ్బుల్లో కూడా పూర్తిగా తనిఖీలు చేస్తున్నారు. పబ్బులకి ఇచ్చినటువంటి సమయం ఒంటి గంట వరకే. అర్ధరాత్రి ఒంటి గంట దాటితే, అంటే ఈ సమయం దాటి పబ్బులో కనుక నిర్వహణ ఉంటే, సెలబ్రేషన్స్ ఇంకా జరిగితే వాళ్ళు వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్స్ ఉంటాయని చెప్తున్నారు. నిజంగా మనం చూస్తున్నాము, నాలుగైదు రోజులుగా పోలీసు అధికారులు చెప్తున్నారు, ఆంక్షలు నిబంధనలు తూచా తప్పకుండా పాటించాల్సిందే. పబ్ నిర్వాహకులు కావచ్చు, బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే తప్పకుండా పాటించాల్సిందే. దానికి మించి మితిమీరి చేస్తే కనుక యాక్షన్స్ చాలా సివియర్గా ఉంటాయి, సీరియస్గా ఉంటాయని పోలీసులు చెప్పారు. ప్రస్తుతం మనం చూస్తున్నాము, పోలీసులు అధికారులు చాలా ముందుగానే చాలా రోజుల నుంచి చెప్తున్నారు, థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్ ఒక పరిమితిలోనే ఉంటాయి. అంతకు మించి ఎవరైనా ఓవర్ చేస్తే, ఓవర్ యాక్షన్ చేస్తే డెఫినెట్గా వాళ్ళ మీద సీరియస్ యాక్షన్స్ ఉంటాయని చెప్తున్నారు. అయినప్పటికీ చాలామంది మనం విజువల్స్లో చూస్తున్నాము, తాగొస్తున్నారు. అంటే ఎవరైనా మద్యం సేవిస్తే ఇంట్లోనే ఉండాలి, బయట సేవిస్తే క్యాబ్లో రావాలి, లేదంటే వాళ్ళు వాహనం నడిపేవాళ్ళు వేరే వాళ్ళు పెట్టుకోవాలి. అలాంటి పరిస్థితి కాకుండా వాహనం వాళ్ళే నడుపుకుంటూ వస్తే, మద్యం విపరీతంగా సేవించి వాళ్ళే వాహనం నడిపితే కనుక డెఫినెట్గా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. వాళ్ళ ప్రాణానికి ప్రమాదం కాదు, ఎదుటి వాళ్ళ ప్రాణాన్ని కూడా వాళ్ళు తీసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు పోలీసులు.
మనం చూస్తున్నాం ప్రతి వీకెండ్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్స్ ఉంటాయి, నగర వ్యాప్తంగా డ్రంక్ అండ్ డ్రైవ్స్ ఉంటాయి. కానీ థర్టీ ఫస్ట్ నైట్ మాత్రం చాలా సీరియస్ యాక్షన్స్ తీసుకుంటామని చెప్తున్నారు. ఆరు నెలల పాటు జైలు శిక్ష ఉంటుంది, పదివేల రూపాయల జరిమానా ఉంటుంది, వాహనాన్ని కూడా సీజ్ చేసి పారేస్తామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, అర్ధరాత్రి ఒంటి గంట అవుతుందండి సమయం. అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత ప్రస్తుతం నగరంలో ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూస్తున్నాము. న్యూ ఇయర్ జోష్లో చాలామంది కూడా తాగేసి రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఒకవేళ తాగితే గనక వాళ్ళు డ్రైవర్ని పెట్టుకోవాలని చెప్పారు. అది కాకపోతే ప్రైవేటు క్యాబ్స్, ప్రైవేటు వాహనాలు ఆశ్రయించి తమ గమ్యస్థానాలకు వెళ్ళాలని చెప్పి పోలీసు అధికారులు చెప్పారు. కానీ చాలామంది తాగేసి అలాగే వాహనం నడుపుతూ వస్తున్నారు, మితిమీరిన వేగంతో వస్తున్నారు. మితిమీరిన వేగంతో వస్తే గనక తప్పకుండా యాక్షన్ ఉంటుంది. ఒకవేళ ట్రిపుల్ రైడ్, టూ వీలర్ మీద ట్రిపుల్ రైడ్ వస్తే కనుక వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. తర్వాత వేగానికి మించి ఎక్కువ వేగంతో వస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు. ప్రస్తుతం మనం డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో పబ్బులకు వెళ్ళి వస్తున్నటువంటి వాళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో తనిఖీలు ఇక్కడ కొనసాగుతున్నాయి. పోలీసు అధికారులు ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళు మద్యం సేవించారా లేదా, ఒకవేళ సేవిస్తే వాళ్ళకి రీడింగ్ తెలిసిపోతుంది, ఎంత మేరకు రీడింగ్ ఉంది అక్కడ, ఎంత మేరకు సేవించారనేది. అంటే మితిమీరినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు మద్యం తీసుకున్నారా లేకపోతే కొద్దిగా తీసుకున్నారా, అసలు తీసుకున్నారా లేదా, ఆ రీడింగ్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రీడింగ్ కనుక హెవీగా ఉంటే డెఫినెట్గా వాళ్ళ బండిని పక్కకి పార్క్ చేపిస్తున్నారు. తర్వాత పూర్తి స్థాయిలో వాళ్ళ డీటెయిల్స్ సేకరిస్తున్నారు. అవసరమైతే ఆ బండిని సీజ్ చేసే పరిస్థితి ఉంది, జైలుకు కూడా తరలించే పరిస్థితి ఉంటుందని పోలీసు అధికారులు స్పష్టం చేశారు. కొంతమందిని అట్లాగే పక్కకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం అర్ధరాత్రి ఒంటి గంట సమయం, ప్రజలందరూ కూడా కొత్త సంవత్సరం ఆహ్వానం పలుకుతూ ఒక జోష్ కనిపిస్తోంది. ఇళ్లల్లో సెలబ్రేషన్స్ చేసుకున్న వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ చేసుకుంటున్నారు. తర్వాత బయట రోడ్ల మీదకి తాగొస్తే మాత్రం డెఫినెట్గా వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని పోలీసు అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం డ్రంక్ అండ్ డ్రైవ్ నగర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల చేస్తున్నారు. మరో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఉండాలి, డ్రగ్స్ రహిత హైదరాబాద్గా మార్చాలన్న సదుద్దేశంతో పోలీస్ యంత్రాంగం అందుకు తగ్గటువంటి చర్యలు తీసుకుంది. ప్రతి కూడల దగ్గర, ప్రతి బిజీ చౌరస్తా దగ్గర స్పెషల్ క్యాబిన్స్ పెట్టారు. యూరిన్ టెస్టులు కూడా చేస్తున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఎవరైనా సరే యూరిన్ టెస్ట్ దాంట్లో డ్రగ్స్ తీసుకున్నారా లేదా చాలా క్లియర్గా తెలిసిపోతుంది. వాళ్ళు ఏ డ్రగ్ తీసుకున్నారు, ఎంత మొదలు తీసుకున్నారు కూడా ఆ యూరిన్ టెస్ట్లో తెలిసిపోతుంది అనమాట. సో అవసరమైనటువంటి ప్రాంతాల్లో, ప్రదేశాల్లో యూరిన్ టెస్టులు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు. ఈ ప్రత్యేకమైన వ్యవస్థ గతంలో లేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రకమైన ఆదేశాలు ఇచ్చారు. ఎవరైనా సరే డ్రగ్స్తో పట్టుబడితే వాళ్ళ మీద చర్యలు కఠినంగా ఉంటాయని ఆదేశాలు ఉన్న నేపథ్యంలో పోలీసు అధికార యంత్రాంగం తగు రీతిలో అన్ని పకడ్బందీ చర్యలు తీసుకుంది. మనం చూస్తున్నాం అర్ధరాత్రి సమయంలో ఇంత హెవీ ట్రాఫిక్ ఉండదండి. మనం చూస్తున్నాము జూబ్లీహిల్స్ ప్రధాన ఏరియాలో చెక్ పోస్ట్ దగ్గర విపరీతమైన ట్రాఫిక్ ఉంది. ఎందుకంటే వీకెండ్లో అయితే ఇలాంటి పరిస్థితులు డ్రంక్ అండ్ డ్రైవ్స్ ఉంటాయి వీకెండ్స్లో, కానీ ఈరోజు ఇంత పెద్ద మొత్తంలో ఇంత పెద్ద స్థాయిలో ట్రాఫిక్ ఉందంటే వాళ్ళందరూ కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటూ థర్టీ ఫస్ట్ నైట్ కాబట్టి సెలబ్రేషన్స్ చేసుకుంటూ అర్ధరాత్రిలో రోడ్ల మీదకి వచ్చారు. అంటే ఓన్లీ సెలబ్రేషన్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉంటే పర్లేదు, కానీ మితిమీరినటువంటి మద్యం సేవించి వాళ్లే వాహనాన్ని నడుపుతూ వస్తే గనక వాళ్లే వాహనాన్ని నడుపుతూ వస్తే గనక డెఫినెట్గా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుందని చెప్తున్నారు. సో అలాంటి పరిస్థితి ఉండకుండా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్తున్నారు. తమకు అనుమానం ఉన్నటువంటి వాహనాన్ని ఎవరైనా మద్యం సేవించి వస్తున్నారు అని చెప్పి ఏదైనా అనుమానం ఉంటే కనుక వాళ్ళని డెఫినెట్గా అదుపులోకి తీసుకుంటామని చెప్తున్నారు పోలీసులు. ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ పోలీస్ అధికారులు మనం చూడొచ్చు, చెక్ చేస్తున్నారండి, అంటే నిశితంగా గమనిస్తున్నారు, ప్రతి వాహనాన్ని కూడా నిశితంగా గమనిస్తున్నారు. అంటే ముఖ కవళికల్లో ఫేస్లో కూడా చాలా స్పష్టంగా క్లియర్గా అర్థమైపోతుంది మనకి. ఇక్కడ చూసారా, పోలీస్ అధికారి రోడ్డు మధ్యలో ఉండి రోడ్డు మధ్యలో నిలబడి ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అంటే ఆ డ్రైవర్ తాగి నడుపుతున్నాడా లేదనేది ఫేస్లో తెలిసిపోతుంది. ఒకవేళ అలాంటి అనుమానం కలిగితే కనుక వెంటనే ఆ వాహనాన్ని ఆపేసి పక్కకు తీసుకెళ్తున్నారు. బ్రీత్ అనలైజర్ పెట్టి ఆ వాహనం నడిపే డ్రైవరు మద్యం తీసుకున్నాడా లేదా అని చెప్పి పూర్తిగా చెక్ చేసుకుని ఒకవేళ తాగాడు అని నిర్ధారించుకున్న తర్వాత అతన్ని బయటకు తీసుకొచ్చి సంబంధితమైనటువంటి సెక్షన్స్ నమోదు చేసి పోలీస్ స్టేషన్స్కు తీసుకెళ్తున్నారు. అవసరమైతే అతని లైసెన్స్ను కూడా రద్దు చేస్తామని పోలీస్ అధికారులు చెప్తున్నారు. సమయం ఒంటి గంట దాటిపోయింది. అర్ధరాత్రి సమయంలో జూబ్లీ హిల్స్, హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. విపరీతంగా వెహికల్స్ వస్తున్నాయి, అందరూ సెలబ్రేషన్ మూడ్లో వస్తున్నారు. ఈ మూడ్లోనే తాగొస్తే గనక డెఫినెట్గా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుందని చెప్పి డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమం జరుగుతుంది. పోలీస్ అధికారులు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ప్రతి వాహనాన్ని కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తోంది.